Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు కొన్ని పజిల్స్ని, వీటిని రిడిల్స్ అని కూడా అంటారు, షేర్ చేయబోతున్నాను. ఈ రిడిల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. ఆన్సర్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. రిడిల్ నెంబర్ వన్, ఇది కిడ్స్ రిడిల్ అండి. ఈ స్క్రీన్ మీద ఒక యానిమల్ నేమ్ దాగుంది. ఆ యానిమల్ నేమ్ ఏంటో కామెంట్ బాక్స్లో టెన్ సెకండ్స్లో పోస్ట్ చేయండి. Your time start. ఆ యానిమల్ నేమ్ వచ్చేసి టైగర్. ఇప్పుడు రిడిల్ నెంబర్ టూ చూద్దాము. ఇది ఎవరైనా ట్రై చేయొచ్చండి. ఇక్కడ రెండు పిక్చర్స్ ఉన్నాయి కదా, ఈ రెండు పిక్చర్స్ని కలిపితే ఒక పర్సన్ నేమ్ వస్తుంది. ఆన్సర్ కనుక తెలిస్తే టెన్ సెకండ్స్లో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. పర్సన్ నేమ్ వచ్చేసి సందీప్. మీ ఆన్సర్తో మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. రిడిల్ నెంబర్ త్రీ, ఈ కింది స్క్రీన్లో త్రీ ఫ్రూట్స్ నేమ్స్ ఉన్నాయి. ఈ ఫ్రూట్ నేమ్స్ని లాజికల్గా ఆలోచిస్తే ఒక యానిమల్ నేమ్ వస్తుందండి. దీనికి నేను ఇస్తున్న టైం టెన్ సెకండ్స్. ఫ్రూట్ నేమ్స్లో మొదటి అక్షరాన్ని చూస్తే డిఓజి, యానిమల్ నేము డాగ్ అండి. ఇప్పుడు రిడిల్ నెంబర్ ఫోర్, ఈ కింది పిక్చర్లో ఒక వెజిటేబుల్ నేమ్ దాగుంది. అదేంటో గెస్ చేసి టెన్ సెకండ్స్లో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Vegetable name is potato. Me answer match అయిందో లేదో చూసుకోండి. రిడిల్ నెంబర్ ఫైవ్, ఈ కింది స్క్రీన్లో ఒక ఫ్రూట్ నేమ్ దాగుంది. మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. గెస్ చేశారా friends? Fruit name is cherry. తర్వాత రిడిల్ చూద్దాం. రిడిల్ నెంబర్ సిక్స్, ఈ కింది పిక్చర్లో ఒక బ్యాంక్ నేమ్ దాగుంది. ఆ బ్యాంక్ నేమ్ ఏంటో టెన్ సెకండ్స్లో నాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అక్కడ right mark B I symbol ఉంది కదా, bank is S B I. Riddle number seven, ఈ కింది స్క్రీన్లో ఒక కంట్రీ నేమ్ దాగుందండి. ఈ పిక్చర్స్ ఆధారంగా ఆ కంట్రీ నేమ్ ఏంటో టెన్ సెకండ్స్లో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
గెస్ చేశారా? అయితే మీ ఆన్సర్ నా ఆన్సర్తో మ్యాచ్ అయిందో లేదో చూసుకోండి. ఆన్సర్ is జ జపాన్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే రీడిల్స్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.